హలో, ఈరోజు నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టిన జుంపో రింగ్ లైట్ అనమాట ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఎలా ఉంటుందో ప్రోడక్ట్ అయితే ఆన్లైన్లో బాగానే కనిపిస్తుంది, రేటింగ్ బాగానే ఉంది. జస్ట్ మనం కూడా యూస్ చేద్దాం కదా, ఎలాగో టైలరింగ్ మనకు అవసరం, అందుకని ఓకే చేశాను. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఇంకేమీ ఇవ్వలేదు, అందుకని అలా అన్నాను. ఓకే, ఇటువంటి కవర్లు చూస్తే ఆటోమేటిక్గా బటన్స్ లాగా ఫ్రెష్ అయిపోతూ ఉండలేదు కదండి మనసు. మీకు అంతేనా? సర్లే, దాని తర్వాత ఆడుకోవచ్చు. ఓకే, బాగానే వచ్చింది, ఏ ఇబ్బంది లేదు. ఐరన్ పైపులకు మాత్రమే అక్కడక్కడ చిన్న చిన్నవి పడ్డవి, అంటే హెవీ వెయిట్ కదా, అటు ఇటు అప్ అండ్ డౌన్లో ఇలా రెడీ చేసా. వీడియో తీయడం కుదరలేదండి, అందుకనే నేనే రెడీ అయిపోయాక వీడియో మళ్ళీ చేస్తున్నా. పర్వాలేదు, బాగానే ఉంది చూడటానికి. మనకి ఎలా యూస్ అవుద్ది అన్నది చూడాలి. లైట్ చార్జర్ పిన్ అయితే మనమే తీసుకోవాలి, జస్ట్ వైర్తో ఉంటుంది. మన దగ్గర ఉన్న చార్జర్ పిన్ యాడ్ చేస్తే అది అలా ఛార్జింగ్ ఎక్కినప్పుడు కరెంట్ ఆన్లో ఉంటేనే లైట్ పనిచేద్ది అనమాట. ఓకే, నాకు ఇలా తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదు. పర్వాలేదు, నచ్చిన లైట్ మార్చుకోవచ్చు. కాకపోతే మనకి లైట్ ఉంటే నార్మల్గా మనం ఉన్న దాని మీద కొంచెం ఫ్రెష్గా కనబడతాం. నార్మల్గా అయితే మనం ఉన్నట్టు కనబడతాం. మీరు ఫిల్టర్ వాడారంటే మాత్రం ఇంకా బాగా కనబడతారు, కానీ ఒరిజినల్ ఒరిజినలే కదా. ఓకే ఫ్రెండ్స్, లైట్ వాడితే సరిపోద్ది అనుకుంటున్నాను. నేనంటే బ్లౌజులే కుడతాను కాబట్టి నాకు అది చాలండి. బాగుంది, ఎక్కడికక్కడ స్క్రూ సిస్టమ్ గట్టా చాలా నీట్గా ఉంది. మనకు కూడా వాడడానికి బాగుంటుంది. మొబైల్ పెట్టడానికి అనమాట. ఇది స్టిఫ్గా పట్టుకోవడానికి బాగుంది. అది కూడానే మనకు నచ్చినట్టు తిప్పుకోవచ్చు. ఓకే, పర్వాలేదు, బాగానే ఉంది. స్టాండ్ అనమాట ఇది.
ఓకే, పర్వాలేదు, బాగానే ఉంది చూడండి. కొంచెం వెయిట్ గట్టా పర్వాలేదు, కాస్తుంది, నిలబడుతుంది. ఫ్రెష్ చేసి చూసినా పర్వాలేదు. జస్ట్ మొబైల్ పట్టుకుని అది స్టడీగా నిలబడాలి కదా దాని అంతట అదైనా, అందుకని చెప్తున్నా మీకు. ప్రోడక్ట్ అయితే చూడడానికి బాగానే ఉంది. టుడే ఈరోజే వచ్చింది, మనసు ఆగలేదు, అందుకే వీడియో తీసి మీకు పెడుతున్నా. ఇబ్బంది అయినా కొంచెం భరించండి. ఎక్కడికక్కడ స్క్రూ సిస్టమ్ మాత్రం చాలా చాలా బాగా ఇచ్చాడు దీనికి మాత్రం. మరీ హెవీగా 1000 2000 అన్న అమౌంట్లో మనం తీసుకోలేం కాబట్టి తక్కువలో ప్రస్తుతానికి చాలు. ఎలా అంటే నేను ఫోన్ లేదు పౌచ్ ఎట్టు చూసాను, పౌచ్ ఎడుతుంది ఎక్కడన్నా పట్టుకుంటుందా, ఆ స్టిఫ్గా పట్టుకోవడం వల్ల పౌచ్ బయటకు వచ్చింది. మొబైల్తో వీడియో తీసినప్పుడు రెండో మొబైల్ ఉంది ఏంటండి నా దగ్గర, ఏదో తెలివితేటలు వాడాను. చూడండి, చాలా స్ట్రిక్ట్గా చాలా ఫిట్గా పట్టుకోవడానికి బాగుంది సిస్టమ్ గటా. చూడండి, రెడీ అయిన తర్వాత మినిమం 6 అడుగులు మనిషికైనా సరే అవలేలుగా వీడియోలు తీసుకోవచ్చు. చూస్తున్నారుగా, లైట్ మనకు నచ్చి మార్చుకోవచ్చు. ఆన్ అండ్ ఆఫ్ బటను, మన రౌండ్ లైట్ కలర్స్ వెళ్తుంది చూడండి. మనకు నచ్చిన కలర్ మనం ఓకే చేసుకోవచ్చు లైట్లోనే. అలాగని మరీ ఎక్కువ పెట్టుకోకండి, హెవీగా కంటికి కూడా ఇబ్బంది అవుద్ది కాబట్టి లైట్గా చేసుకుని వెంటనే ఆపిలా చూసుకోండి. జస్ట్ ఫిల్టర్లో వీడియోలు చేసిన వాళ్ళకి సారీ ఫిల్లింగ్ మిస్టేక్స్ వస్తున్నాయేమనుకోకండి. మరీ కంటికి దగ్గర కంటికి ఎక్కువగా చూడకుండా లైట్గా మీరు వాడుకోవచ్చు. ఓకే, బాగానే ఉంది. చూస్తున్నారుగా, మినిమం 6 అడుగులు దాటే ఉంటుంది స్టాండు. నేను ఇంకా అంతకంటే ఇంకా ఓపెన్ చేయలేదు, చాలు నా హైట్ కదని. ఓకే, చూడడానికి బాగుంది కదా. మీకు నచ్చితే కామెంట్ ప్లీజ్. నాకు టైలరింగ్ బాగా యూజ్ అవుద్దని కొనుక్కున్నాను. ఇది చిన్నదనమాట. ఆవిడ మదర్ అయితే ఈవిడ డాటర్ అనమాట. ముందే ఇది తీసుకున్నాను నేను, జస్ట్ ఇప్పుడు మీకు చూపిస్తున్నా. ఇప్పటి వరకు దీంతో చిన్న చిన్న వీడియోలు నేను ఏమైనా తీసుకునేదాన్ని. ఏ బ్లౌజులకైనా కొంచెం చూసినప్పుడు దగ్గర నుంచి వస్తున్నాయని కొంచెం మా సిస్టర్ ఫీల్ అయ్యి మరీ చెప్తే సర్లే ట్రై చేద్దామని అది తీసుకున్నాను. ఆవిడ మదర్ అయితే ఈవిడ డాటర్ అనమాట. లైట్గా ఈవిడ టాలెంట్ ఈవిడిది, ఆవిడ టాలెంట్ ఆవిడది. ఏదైనా మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది వస్తువు. ఓకే, మీరు మాత్రం జాగ్రత్తగా వాడండి తీసుకుంటే. ఇటువంటి మాకెందుకు అన్నారా పర్వాలేదు, నేనైతే నాకు అవసరమైన తీసుకున్నాను, వేస్ట్గా అయితే నేను తీసుకోలేదు. మీరైనా సరే డబ్బుల గురించి ఆలోచించి తీసుకోండి. ఎనీవే యూస్ అయితే బాగుంటుంది నాకు తెలిసి. మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు వాడాలి. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel JPN crazy YouTube channel. Bye bye.